లచ్చి, ఓ లచ్చి, ఉన్నవాయే? ఆ, ఉన్న మల్లక్క, ఏమైంది? రేపు పత్తి కలువ రాయే మాకు. అవునా, ఎవరెవరిని పిలిచినావు? గా రమ దగ్గరికి పోయినా, నీ దగ్గరికి వచ్చినా, మనం ముగ్గురం అయితే రేపు అయిపోతది. ఎటు పోకు జరా, మాకేరా. ఆ, సరే మల్లక్క, ఎంత ఇస్తారు కైకిలి మరి? 250. ఆ, సరే మల్లక్క, అత్తది. సరే మరి నేను పోతాన్నా, జర పొద్దుగాల రెడీగా, 9:30కు ఆటో వత్తది, పోదాం. ఆ, సరే మల్లక్క. ఓ పోరి, ఉన్నవా ఇంట్లో? ఆగో, సప్పుడు చేయదేంది? సోలు వినబడతలేదేంది దీనికి? ఓ లచ్చవ్వా! ఆ నర్సక్క, ఇంటెనక బట్టలు పిండుతాన్నా, అయితే వినబడలేదు. ఏమైంది గిట్లచ్చినావు? రేపు పత్తి కలువ రాయే పోరి మాకు. అయ్యో, ఇప్పుడేగా మల్లక్క వచ్చి పిలిచిపోయింది కదా నర్సక్క. అవునా, ఎంత ఇత్తందట్నే కైకిలి? ఎంత ఇస్తారు? గదే 250. అవునా, మా దిక్కు 300 ఇస్తున్నామే పోరి, మాకేరా. అవునా నర్సక్క, అయితే మీకే అత్తది. కొంచెం ముందుగానే చెప్పినా అయిపోవు, నేను మల్లక్క ఒప్పుకోకపోదును కానీ మళ్ళీ రేపు ఏమంటదో ఏం కథనో. ఏ పోరి, ఏదో ఒకటి చెప్పి మా దిక్కే రాయి నువ్వు. నేను పోతాను మరి, పొద్దుగాల రెడీ అయి ఉండు, ఆటో వత్తది. ఆ, సరే సరే తీ. అబ్బో, ఇది చిన్నాడిదా, 50 రూపాయలు ఎక్కువనంగా ఇటు వత్తా అంటాంది. అబ్బో, భలే ఉన్నారు జనాలు. ఇవాళ రేపు పైసలు ఎడిస్తాటే తలుపుతారు. మరుసటి రోజు ఏమైందో చూద్దాం. రెడీ అయినవాయే లచ్చి? ఆ మల్లక్క, నేను అత్తలేను మల్లక్క ఈరోజు. ఆగో, ఏం పుట్టిందే పోరి? నిన్ననే మాకు అత్త అని ఒప్పుకున్నావు కదా, ఏమైందే మళ్ళా? నా మొగడు ఇయ్యాల ఊరికి పోదామంటాండు మల్లక్క, అందుకే అత్తలేను. ఇయ్యాలేం ఊరికే పోరి, నువ్వు నాకు నిన్ననే చెప్తే నేను వేరేటోళ్ళని మాట్లాడుకుందును కదా. మళ్ళా చేనంత అట్లనే ఉంటది. ముగ్గురికైతే అవుతుందని అనుకున్నా, మళ్ళా రేపు పోయి నేను కలుసుకోవాలా? ఏ రాలేవే ఊరికి, తర్వాత పోదు గాని. మళ్ళా తిడతాడు మల్లక్క, పోయి అత్త, ఏమన్నా ఉంటే రేపు అత్తది. ఆ, రేపు అత్తవు, ఇయ్యాలనే అయిపోతుందని అనుకుంటే ఇక నువ్వు రేపు వచ్చి కలుతావు తీ. భలే ఉన్నారు పో మనుషులు, ముందుగానే చెప్పాలే ఏదన్నా ఉంటే ముచ్చట. అయ్యో మల్లక్క, గట్ల అనుకోకు గాని, ఇక మరి సడన్ గాని చెప్పిండు, నేనేం చేయాలి? ఆ రమ దగ్గర కన్నా పోతా, అదన్నా వత్తదో ఏం చేస్తుందో మరి. పో పో, అది మా అత్తది. రమా, ఉన్నవాయే, తయారైన వాయే, పోదాం. ఆ మల్లక్క, రెడీ అయినా, పోదాం. సర్ది పెట్టుకుంటాను, అత్తనా పా నువ్వు. జల్దీ రా, మా ఇంటి కాడికి ఆటో వచ్చింది మరి. లచ్చక్క అత్తందట్నా? అబ్బో, ఆ బొడ్డి లంగ బొడ్డి ఉన్నదేమే, నిన్ననేమో అత్త అన్నది, ఇయ్యాలనేమో ఊరుకోతున్నానని అంటాంది. అది ఏం చేస్తాందో మరి చూస్తా నేను కూడా. ఇక రాకపోని ఇంకోసారి పిలుస్తానా దాన్ని. అంతేనా? సరే సరే మల్లక్క, అత్తానపా. ఏమైనా రమా, రెడీ అయినవా? అబ్బో, ఇది వచ్చింది కదా. అయ్యో, నేను మల్లక్కకి అత్త అన్నా కదా, ఏం చేయాలి మరి ఇప్పుడు? ఆగో, ఏమైందే పోరి, ఏమో ముఖం గట్ల పెట్టినావు? నర్సక్క, రాత్రి సుంది ఒకటే జ్వరం నర్సక్క. ఆగో, నేను నిన్న వచ్చినప్పుడు మంచిగానే ఉంటి కదా, నీకు ఇప్పుడు జ్వరం ఎందుకు వచ్చింది?
అది చెప్పత్తదా నర్సక్క, రాత్రి సుంది నరాలన్నీ గుంజుతాన్నాయి, లేవత్తలేదు, ఇప్పుడే లేచిన సాయి తాగినా.
అయ్యో, అయితే ఇలా రావాయే ఇక మరి.
పుట్టెడు జ్వరం పెట్టుకొని ఎట్లా రావాలి నర్సక్క? చేన్ల కత్తుత్తనే కూర్చుంటే నత్తదా? పని చేయకపోతే ఊకుంటారా?
సరే సరే తీ, ఇక దావకాలకైతే పో, మంచిగా గోళీలు వేసుకో, నేను పోతాన్నా మరి.
ఆ సరే నర్సక్క, వేసుకుంటా.
లచ్చి, రెడీ అయినవాయే? టైం అవుతాంది, ఆటో వచ్చింది. ఆ రెడీ అయిన నర్సక్క, పా పోదాం. ఆటో వచ్చి తయారున్నది, ఎక్కుదాంపా. ఆగో నర్సక్క, రమకు జ్వరం వచ్చిందంటే కదనే. ఆగో మరే మల్లవ్వకు పనిపోతాంది కదా, చూడు గటు. ఆగో చూసినవాయే లచ్చి, నా మొగుడు ఊరికి పోదానన్నాడు, పోతున్నా అని మళ్ళా గదికి పోతాను చూసినవా? ఎటు రూపాయి ఎక్కువ ఇస్తా అంటే అటే ఉరుకుతారు జనాలు. అబ్బా, గింత లంగలు ఉంటారే, గింత బద్మాస్తనం ఉంటాదే.
అబ్బో, లార్సక్క నన్ను కూడా చూసింది కదా, నన్ను పిలిస్తేనే నాకు జ్వరం వచ్చింది రానన్న మల్లక్క.
వాళ్ళు అట్లా మోసం చేసినప్పుడు మనం మోసం చేస్తే ఏమున్నదే? ఆగు, ఇంకోసారి దాన్ని దేనికి కూడా విలువరేను. ఆగు, అయ్యో ముందున్నది ముసళ్ళ పండుగ. అత్త అని ఒప్పుకునుడు ఎందుకు? మళ్ళీ ఎక్కువ ఒక రూపాయి ఇస్తా ఎక్కువ అన్నాక అటు ఊరుకుడు ఎందుకు? లంగ బొడ్డీలు. సరే పాయే, మనం అయితే పోదాం పా, వాళ్ళు ఎట్లా పోతే మనకేంది పా.
పా మల్లక్క, ఇక ఏం చేద్దాం, మన ఇద్దరం అయితే ఇద్దరం అయ్యే, రేపటిదాకా కలుసుకుందాం పా.